ఎంతో టేస్టీగా ఈరోజైతే మా వారి కోసం murukulu అయితే రెడీ చేశాను. స్నాక్స్ బాక్స్లోకి ఏం స్నాక్స్ పెట్టడం లేదు అనేసరికి చేశాను. హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. Recipe ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా. ఇప్పుడు దానికి సింపుల్ ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఒక చిన్న బాండిల్ తీసేసుకొని దాంట్లో కప్ విధానం అయితే చెప్తాను. అందరూ కప్ మెజర్మెంట్ అయితే చెప్పమంటున్నారు. వన్ బై ఫోర్త్ కప్ అయితే నేను తీసుకున్నాను మినపప్పు. మినపప్పుని దోరగా స్లో ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడే మంచిగా దోరగా వేగుతాయి, లేకపోతే మాడిపోతాయండి. స్లో ఫ్లేమ్ మీదే వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మినపప్పుని చల్లారించేసుకుందాం. మినపప్పు చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని చల్లారిపోయిన మినపప్పుని కూడా దీంట్లో వేసేసుకొని దీంట్లోకి ఏ శనగపప్పు అంటే అదే కదా తినే శనగపప్పు కూడా దీంట్లో వన్ బై ఫోర్త్ కప్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ శనగపప్పు కూడా వేసేసుకున్న తర్వాత మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ని మినపప్పు తినే శనగపప్పు పౌడర్ని ఒక జల్లెడ తీసుకొని దాంట్లో జల్లడించుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా వేసేసుకుంటే ఒకవేళ మనకి మినుములు కొంచెం నలగకపోయినా కూడా దీంట్లో ఫిల్టర్ అయిపోతాయి అన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత ఏమైనా మినపప్పు నలగకపోతే మళ్ళీ గ్రై మిక్సీలో వేసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా వస్తుంది. జల్లారించుకుంటే చాలా మనకి murukulu చక్కగా వస్తాయి. మనం తీసుకున్న మెజర్మెంట్కి బియ్యపిండి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఆ కప్పు సైజు. అలా టూ కప్స్ అయితే నేను తీసుకుంటున్నాను. మనము మినపప్పు వన్ బై ఫోర్త్ కప్ తీసుకున్నాము, తినే శనగపప్పు వన్ బై ఫోర్త్ కప్ తీసుకున్నాము. ఇప్పుడు రైస్ ఫ్లోర్ కూడా మనకి five hundred grams to six hundred grams దాకా పడుతుంది. దీంట్లోనే కారము, ఈ మురుకులకి కారం కొంచెం ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత ఉప్పు, నువ్వులు, తెల్ల నువ్వులైతే భలే ఉంటాయి, నోటికి తగులుతా మురుకుల్లో తినేటప్పుడు చాలా బాగుంటాయి. వాము వీడియోలో చూపిస్తున్న విధంగా వాము డైరెక్ట్గా వేయకుండా ఇలా నలిపి వేస్తే ఆ ఫ్లేవరే చాలా టేస్టీగా ఉంటుంది మురుకులకి, ఆ స్మెల్ భలే ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. పొడులన్నీ వేసిన తర్వాత ఈ విధంగా మంచిగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒకసారి ఉప్పు ఒకవేళ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోకపోతే, ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఇప్పుడు మీరు యాడ్ చేసుకోగలుగుతారు. నేను వేసిన ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడు దీంట్లోకి వేడిగా కాచిన ఆయిల్ అయితే నేను వేస్తున్నాను. లేదా మీరు డాల్డా కానీ వెన్న కానీ వేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఆయిల్ వేసిన తర్వాత ఇలా వీడియోలో చేస్తే ముద్ద కలిపి మళ్ళీ ఇలా పగల కొడితే పగిలిపోవాలి, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు గోరువెచ్చని వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేది మెజర్మెంట్ ఏం లేదు, పిండి మనం కలిపే విధానం బట్టి ఉంటుంది. చూసారా, నాకైతే one and half cup water అయితే పట్టింది దీనికి. మొత్తం పిండి మొత్తం బాగా మంచిగా కలి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మంచిగా వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేయకూడదు. కొంచెం కొంచెం ఒకేసారి వేస్తే పిండి పలచన అయిపోవచ్చు లేదా గట్టిగా అయినా అవ్వచ్చు. అందుకే కొంచెం కొంచెం వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిండిని రెడీ చేసి పెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఒక మంచి క్లాత్ కప్పి పెట్టేసి, లేకపోతే ఆరిపోతుంది పిండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు murukulu చేసే మిషన్ అయితే తీసేసుకొని దాంట్లో లోపల కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మంచిగా మనకి పిండి ఆ మిషన్కి మంచిగా తగలకుండా సాఫ్ట్గా వచ్చే విధంగా నేనైతే మంచిగా క్లాత్ మీద వేసుకుంటున్నాను. అంటే ఒకసారిగా ఐదు ఆరు murukulu పట్టే విధంగా అయితే ఒకేసారి నేను ఇలా murukulu చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, ఒక మంచి క్లాత్ ఒక టేబుల్ మీద వేసేసుకొని ఇలా ఈ విధంగా మనకి బాండిల్లో ఎంతవరకు murukulu పడతాయో అన్నీ మనం చేసి పెట్టేసుకుంటే తర్వాత సపసప అని వేసేసుకోవచ్చు. అప్పుడు ఫాస్ట్గా కూడా అయిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్ నచ్చితే ఫాలో అయిపోండి. Murukulu వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలి. ఒకసారి చెక్ చేసి murukulu యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే నురుగులాగా వస్తుంది కదా, అలా రావాలన్నమాట. అంత హీట్ అయ్యి ఉండాలి ఆయిల్. ఇప్పుడు అన్ని murukulu అయితే వేసేసుకుందాము. అన్ని murukulu వేసేసిన తర్వాత ఇప్పుడు కలపకూడదండి, లేక ఇప్పుడు కలిపితే విరిగిపోతాయి. సెవెంటీ పర్సెంటేజ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆ నురగ మొత్తం తగ్గిపోయిన తర్వాతే మనం కలపాలి ఆ murukulu, లేకపోతే క్రిస్పీనెస్ అనేది రావన్నమాట. మనకి ఎలా తెలుస్తుంది అంటే మొత్తము నురుగ మొత్తం కంప్లీట్గా ఆగిపోతుంది. అప్పుడే మనకి మురుకు మంచిగా ఫ్రై అయినట్టు. అప్పుడు దాకా అస్సలు ఆయిల్లో నుంచి తీమాకండి. ఇలా ఈ టిప్ ఫాలో అయినట్టయితే మీకు మురుకు కొంచెం కూడా ఆయిల్ అనేది పీల్చదు. చూసారా, ఇప్పుడు కొంచెం రెండో వైపుకి తిప్పేసుకొని ఒక టూ మినిట్స్ పెట్టేసి సరిపోతుంది. చూసారా, నురుగ మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయినట్టు ఇప్పుడు తీసేసుకుందామండి. ఈ మురుకులకి డబల్ ఫ్రై అయితే అవసరం లేదు. డబల్ ఫ్రై చేసినట్లయితే ఆయిల్ అనేది మంచి పీల్చేస్తుంది అనమాట. నేను చేసే క్వాంటిటీని బట్టి ఇలా ట్రై చేయండి. అసలు నూనె ఎలా వేసామో అలాగే ఉండిపోతుంది ఆయిల్ అనేది.
అలాగే చెయ్యండి, మీకు కూడా ఆయిల్ కూడా సేవ్ అవుతుంది, మురుకు కూడా మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. murukulu రెండో బ్యాచ్ వేసే ముందు ఒక నిమిషం ఆగిన తర్వాతే వేయండి, వెంటనే వేసేయమాకండి. ఆయిల్ అనేది హీట్ అవ్వకుండా ఉంటుంది. ఒక నిమిషం బ్రేక్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వేసి తీసుకుంటే మనకి రెండో బ్యాచ్ కూడా మంచిగా కాలిపోతాయి murukulu. మీకు కూడా murukulu చక్కగా క్రిస్పీగా రావాలంటే ఈ టిప్స్ని ఫాలో చేస్తూ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. తప్పకుండా మీకు కూడా చాలా మంచిగా కుదురుతాయి murukulu. ఈ మురుకుల్ని చాలా చోట్ల రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కొంతమంది janthikalu, చాలా రకాలు పిలుస్తారు. నేను మటుకు మురుకు అనే చెప్తాను, అందుకే నేను murukulu అనే చెప్తున్నాను. మీరు ఏ మీ వైపు ఏం పెట్టి పిలుస్తారో కామెంట్ అయితే చెయ్యండి. కొంచెం పిండితోనే చేస్తున్నాను నేను, ఎందుకంటే ఎక్కువ పిండితో చేస్తే బాబు నిద్ర లేచేస్తారండి. అందుకే కొంచెం కొంచెంతోనే చేస్తాను. కొంచెం వన్ వీక్కి సరిపడా నేను చేసుకుంటూ ఉంటాను. ఆ మెజర్మెంటే మీకు చూపించాను. మీకు ఆ మెజర్మెంట్ని బట్టి మీరు చేసుకోండి, పర్ఫెక్ట్గా murukulu అయితే మీకు రెడీ అయిపోతాయి. చూసారా ఎంత మంచిగా కాలిపోయాయో. నాకు కరెక్ట్గా మూడు బ్యాచ్లకి అయితే వచ్చాయి. చూసారా మంచిగా, అసలు నాకైతే నేను చేస్తానే రెండు murukulu అయితే తినేసాను, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. అసలు మంచిగా కలర్ కానీ, కొంచెం కారం కారం తగులుతూ ఆ నువ్వుల ఫ్లేవర్ కానీ వామ్ ఫ్లేవర్ కానీ భలే ఉన్నాయి murukulu అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇంతేనండి, murukulu చేయడం అయితే అయిపోయింది. అసలు చేత్తో ఇలా పట్టుకుంటే అసలు ఇలా ఇరిగిపోతాయి అన్నమాట, అంత మంచిగా కుదిరాయి. మా వారి కోసం స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. రేపటి నుంచి ఇదే అనమాట స్నాక్స్. ఇంకా రెండే రెండు murukulu ఉన్నాయి, అవి కూడా ఒత్తేసుకుందాము. murukulu అయితే చక్కగా మీరు కూడా ట్రై చేయండి. పిల్లల బాక్స్లో కానీ మంచిగా స్నాక్స్ లాగా పెట్టొచ్చు. చూసారా, ఈ మురుకుల్లో లాస్ట్గా మిగిలిపోయిన పిండిని వే కొంతమంది వేస్ట్గా చేసేస్తారు, బట్ నేను ఇలా చెయ్యను. ఇలా చెక్కలాగా ఒత్తేసుకున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం నాకు. మా పెద్దమ్మ అయితే ఇచ్చేవారు. ఇలా ఈ చెక్క భలే ఉంటుంది, కొంచెం కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. murukulu కంటే ఆ చెక్కే చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే లాస్ట్లో మనం కుక్ చేస్తాం కదా, సూపర్గా ఉంటుంది ఆ టెక్ చెక్క. ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, murukulu చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. చాలా టేస్టీగా ఉంటాయి, తక్కువ టైంలోనే ఎక్కువ murukulu చేసేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్ని ఫాలో అయిపోండి. Bye bye. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.